మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఆధ్వర్యంలో నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాల మైదానంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. సంక్రాంతి శోభ ఉట్టిపడేలా సెట్టింగులు వేసి పల్లె వాతావరణాన్ని తలపింపజేశారు. మంత్రి సతీమణి మహిళలతో కోలాటమాడి అందరినీ అబ్బురపరిచారు. కట్టెల పొయ్యిపై పొంగలి వండారు. సంబరాల్లో పాల్గొన్న చిన్నారులపై భోగిపళ్లు పోసి రమాదేవి దీవించారు. సంక్రాంతి వైభవాన్ని, విశిష్టతను నేటి తరానికి తెలిపేలా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ నారాయణ మెడికల్ కళాశాల క్రీడా మైదానంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించామన్నారు. మూడు రోజులు జరుపుకునే పండుగను ఇక్కడ జరుపుకోవడం జరిగిందన్నారు. ఈ సంబరాల్లో ఇరవై ఎనిమిదవ డివిజన్ నారాయణ టీం మహిళలు పాల్గొన్నారని తెలిపారు. ఈ సందర్భంగా అందరికీ ఆమె సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, సిటీ టీడీపీ మహిళా నేతలు, కార్యకర్తలు, పొంగూరు అభిమానులు, నారాయణ విద్యాసంస్థల సిబ్బంది పాల్గొన్నారు.
Next next మల్లిక, కొంచెం వాల్యూమ్ పెట్టవా?
ఇలా వచ్చేయండి.
ఓకే, రమాదేవి టీమ్ ఫైవ్ ఎవరు విన్నర్ ఇస్తుంది.
ఇక్కడ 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 రాధిక గారు, జి వెంగమ్మ గారు, సుజాత గారు, విజయరాణి గారు, విమల గారు, అనురాధ గారు, అలివేలు గారు, పూసల అండ్ విజయ శ్రీలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు.
లేడీస్ అందరూ కూడా ఫ్రేమ్ లోకి వచ్చేయాలి. ఇక్కడ రోప్ ఉంది కదండి, మీరు వెనక్కి వెళ్ళండి. రోప్ కి స్టార్టింగ్ పాయింట్ లోకి బీ కేర్ఫుల్. మీ స్లిప్పర్స్ తీసేయండి, మీ బ్యాగ్స్ మీ చేతులు. అటొక పది మంది ఇటొక పది మంది రావాలి, త్వరగా రావాలి.
Hello hello okay hello madam.
పది మందినండి, పది మంది ఉన్నారు. రెండు నాలుగు, మీరు ఇటు మేడం మీరు ఇలా వచ్చేయండి. పది మంది సరిపోయారు, సరిపోయారు.
Ready ready ready, come on.
మిగతా వాళ్ళందరూ బ్యాక్కి వెళ్ళిపోవాలి. ఉన్నారంట. స్టార్టింగ్ పాయింట్ అదేనండి, అక్కడే, ఇక్కడ కాదు. ఒక్కరు వెళ్ళిపోండి, మళ్ళీ రండి. త్వరగా అండి, టైం మీకే టైం వేస్ట్ అవుతుంది, మళ్ళీ వర్షం వస్తుందని మీ ఇష్టం. పిల్లలకి రావాలి ఆరెంజ్ది. ఒక నిమిషం లేదంటే వాళ్ళు మీ హస్తం బాగా కలిసి వచ్చింది. మీ పేరు మేడం ఇంత ప్రేమ. కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ షిఫ్ట్ అయిపోవాలి. త్రోబాల్ గేమ్ దగ్గరికి రావాలి. వావ్,
Six points తో ఈ టీం లీడ్ లో ఉంది. Nice nice.
Yeah, throw balls లో నేమ్స్ ఇచ్చిన వాళ్ళు మేము పిలిచామండి. టీమ్స్ ఉన్నాయండి. ఆడియన్స్ ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఎవరికి సపోర్ట్ అయితే వాళ్ళ నేమ్ గట్టిగా పిలవండి, అందరూ షౌట్ చేయండి. రమాదేవి గారు అయితే దేవి.
నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన నారాయణ మెడికల్ కాలేజ్ క్యాంపస్లో నారాయణ గారి మహిళా టీం అంతటికీ కూడాను, అన్ని ఇరవై ఎనిమిది డివిజన్లో ఉన్న మహిళా టీంలందరికీ కూడాను ఈరోజు సంక్రాంతి సంబరాలు అందరం కలిసి జరుపుకోవటం జరుగుతుందండి.
ఒక్క నిమిషం, మా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సార్ ఏది చెప్తే అది final decision please.
ఇందులో భాగంగా సంక్రాంతికి మనం చేసే స్పెషల్ ఈవెంట్స్ అన్నీ, మనం పొంగళ్ళు పెట్టుకోవటం కానివ్వండి, భోగి పళ్ళు పోయటం కానివ్వండి, ముగ్గుల పండగ కానివ్వండి, ముగ్గుల పోటీలు, రకరకాల
Okay sir చెప్తారు, వాళ్ళు చూస్తున్నారు కదా. ఓకే, ఓన్లీ టూ అవుట్స్ మాత్రమే, ఇద్దరు మాత్రమే.
మిగతా వాళ్ళందరూ ఉండండి.
ఆటపాటల పోటీలన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి.
ఓకే,
ఈ సందర్భంగా ఇప్పుడే ఓ పక్క కబడ్డీ జరుగుతోంది, టగ్ ఆఫ్ వార్ జరుగుతోంది, ముగ్గుల పోటీలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇప్పుడే రన్నింగ్ రేస్ పూర్తి చేసాము, షార్ట్ పుట్ జరుగుతుంది, త్రో బాల్, ఈ విధంగా ఉన్న గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరూ చాలా ఉత్సాహంగా రియల్ కాంపిటేటివ్గా ఇక్కడ పార్టిసిపేట్ జరుగుతుందండి.
ఉండు, ఫైటింగ్ మళ్ళీ చేసుకుందాం.
ఒక వరుణ దేవుడు మధ్యలో కొంచెం వచ్చి మాకు అందరికీ హలో చెప్పి వెళ్ళాడు. అయినా కూడాను వాళ్ళు కొంచెం సేపు వెయిట్ చేసి చాలా ఉత్సాహంగా ఇందులో పాల్గొనడం జరుగుతుంది.
సామరస్యంగా చక్కగా సార్ ప్లీజ్. ఓకే, ఫైట్ మీరు వచ్చేయండి, కూతకు వచ్చేయండి.
దానికి అందరితో కలిసి ఈ విధంగా సంబరంగా జరుపుకోవటం చాలా సంతోషంగా ఉందండి. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.